మితంగా మాట్లాడడం వల్ల ఆయనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉండడం కోసం, ఇతరులతో ఎక్కువ పరిచయాలు పెట్టుకుని ఎక్కువగా మాట్లాడితే టైం అంతా కూడా ఇతరులతో మాట్లాడడానికి అయిపోతుంది. ఆయన పెయింటింగ్ చేసుకోవడానికి కానీ లేకపోతే సాహిత్యం రాసుకోవడానికి కానీ టైం ఉండదనే ఉద్దేశంతో లిమిట్గా ఉండేవారు ప్రజలతో. ఆయన ఆంధ్రజ్యోతి నార్ల వెంకటేశ్వర గారు స్వయంగా గ్యాలరీకి వచ్చారు ఓ రోజుని. మన కళ సంస్కృతి అనే దాని మీద హెడ్డింగ్ పెడుతున్నాం మేము ఆంధ్రజ్యోతిలో. మూడు సంవత్సరాల పాటు ఇది ఉండాలి మీ సీరియల్, మీకే అది. మూడు సంవత్సరాల పాటు మన కళా సంస్కృతి అనే హెడ్డింగ్ మీద మీరు రాయాలి. ఒక్కొక్క వారం ఒక్కొక్క కళాక్షేత్రం గురించి, టెంపుల్స్ కావచ్చు, లేకపోతే బౌద్ధ స్తూపాలు కావచ్చు, ఇలాంటివి. దాని మీద మీరు ఒక్కరే రాయగలరు. ఆంధ్రాలో ఆర్ట్ మీద రాసే ఆర్ట్ కవులు ఎవరు లేరు మనకి అని బతిమాలారు వచ్చి. ఒప్పుకున్న తర్వాత నుంచి నిర్విరామంగా మూడు సంవత్సరాలు ఆయన ఆర్టికల్స్ అందించారు వాళ్ళకి. ఆ పత్రికలకి ఒకవైపు వ్యాసాలు రాస్తూ మరొక తూలిక అనే పత్రిక ఒకటి స్టార్ట్ చేశారు. అది నా ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగేది. ఇంగ్లీష్లో కొంత భాగం కొన్ని పేజీలు ఉండేవి, తెలుగులో కొంత పే కొన్ని పేజీలు ఉండేవి. అది మొత్తం వరల్డ్ అంతా కూడా వెళ్ళేది. తూలికలో రకరకాల మొత్తం వరల్డ్ వైజ్గా ఉండే ఆర్టిస్టుల గురించి ఇంట్రడ్యూస్ చేశారు చాలామంది గురించి. అయితే అనేక పెద్ద పెద్ద ఆర్టిస్టులు, పేరు మోసిన ఆర్టిస్టులు వరల్డ్ నుంచి అనేక ఉత్తరాలు వస్తుండే. అంటే నేను ఈ స్థాయిలో కృషి చేస్తున్నాను, నా గురించి కూడా మీరు మీ తూలిక పత్రికలో రాయండి అని చెప్పేసి. ఇంగ్లీష్లో మంచి దిట్ట అయినా ఇంగ్లీష్లో కూడా ఎస్సేస్ చక్కగా రాసేవారు. అలాగే కొన్ని హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇటువంటి పత్రికల్లో కూడా ఈయన ఆర్టికల్స్ పబ్లిష్ అయ్యాయి. అంతేకాకుండా ఆర్ట్ క్రిటిక్ కూడా నేను పెద్ద పెద్ద ఆర్టిస్టులు పికాసో, వ్యాంగో ఇటువంటి వాళ్ళు రచనల్లో వాళ్ళు ఉండేటువంటి లోపాలు ఏమిటి, వాళ్ళు ఏ ఆర్టిస్ట్ అనుసరించారనేది కూడా ఆయన అనేక ఉదాహరణలు చెప్పేవారు. అంటే వ్యాంగో, పికాసో సొంత స్టైల్ కాదు అది. అంతకు పూర్వం వంద సంవత్సరాల క్రితం మరొక ఆర్టిస్ట్ ఉన్నాడు, అదే స్టైల్లో గీసినటువంటి ఆర్టిస్ట్ ఎగ్జాంపుల్స్ కూడా ఆయన చూపించారంటే ఆర్ట్లో ఆయనకి ఎంత రెఫరెన్స్ ఉందో మనకి అర్థమవుతుంది. అసంఖ్యాకమైనటువంటి ఆర్ట్ పుస్తకాలు ఆయన లైబ్రరీ ఆయన ఇంట్లో ఉండేవి, సొంత గ్రంథాలయం ఉండేది, ఇంగ్లీష్లో ఎక్కువ పుస్తకాలు ఉండేవి. అయితే అవన్నీ కూడా రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు చదువుతుండేవారు ఆయన.
రాజాజీ గారు మా గురువు గారు. దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి ఈరోజు ఇంత పేరు వచ్చిందంటే అది కేవలం రాజాజీ గారి వల్లే వచ్చిందనేది నేను సగర్వంగా చెప్పగలను. ఎందుకంటే ఆయన తన శిష్యుల్ని, మా తరం ఎంతోమంది ఆర్టిస్టుల్ని ఈరోజు ఈ ఈస్ట్ వెస్ట్ ఈ తీర ప్రాంత జిల్లాల్లో ఉండే ఎంతోమంది చిత్రకారులకి ఆయన గురువుగారు, ఆయన ఒక ఆర్ట్ ద్వారా మా ప్రేరణ మా జీవితాలని మార్చేసిందని నేను మరొకసారి గర్వంగా చెప్తున్నాను. ఈరోజు మేమంతా కూడా ఎంతోమంది వందలాది శిష్యుల్ని మేము తయారు చేసాం. ఈ మా శిష్యులతో కలుపుకుంటే మా గురువుగారి యొక్క మనవులుగా వీళ్ళంతా కూడా ఈరోజు జీవితాన్ని అత్యద్భుతంగా వారి వారి యొక్క చిత్రకళ నైపుణ్యంతో ఎంతో పేరు ప్రఖ్యాతలు గావించి హైదరాబాదులో సప్తవర్ణ లేదా అనేక రకమైన గ్రూపులతోటి ప్రముఖ పట్టణ చిత్రకారులతో పోటీపడి గొప్ప గొప్పగా పేరు తెచ్చుకున్న ఈనాడు ఈ ఈస్ట్ వెస్ట్ ప్రముఖ చిత్రకారులందరూ కూడా ఆయన యొక్క శిష్యగణం, వారి యొక్క ప్రేరణతో తయారైన వాళ్ళు, వారి కళారీతులను అధ్యయనం చేసి వారి ఆశీస్సులు పొంది ఈనాడు వారి జీవితాలనే రంగులమయం చేసుకున్న వర్ణ చిత్రకారులు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను అమలాపురంలో కోనసీమ చిత్రకళా పరిషత్ అనే ఒక సంస్థను స్థాపించాలనే ఉద్దేశంతో మా గురువుగారి దగ్గరకు వచ్చి, గురువుగారు ఇలా నేను ఒక సంస్థను పెడుతున్నా, తద్వారా జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అనేక మంది చిత్రకారులకి ప్రోత్సహించి ప్రతి సంవత్సరం వారికి చక్కటి బహుమతులతోటి మంచి మంచి అవార్డ్స్ తోటి చేయాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని రూపొందించా. మరి మీ ఆశీస్సులు, ఈ యొక్క చిత్రకళ నామధేయం మీ చేతుల మీదుగా రావాలని చెప్పేసి మా గురువుగారిని కోరగా ఆయన ఎంతో ఆనందించి అమలాపురం వచ్చి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్లో అలనాటి మన స్వర్గీయ బాలయోగి గారి యొక్క అధ్యక్షతన అప్పటి ఎమ్మెల్యే గారైన మెట్ల సత్యనారాయణ గారి ద్వారా ఆయన ప్రెసిడెంటు, నేను వ్యవస్థాపక కార్యదర్శిగా ఉంటూ ఆ రోజు నామకరణ మహోత్సవాన్ని మా గురువు గారి చేతుల మీదుగా నేను దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
భావ ఔన్నత్యం, వ్యక్తి ఔన్నత్యం చెదిరిపోకుండా వర్ణనలోని పదాలే రంగులతో ఇమిడ్చిన ప్రతిభావంతుడు. ఆది కవిత రాసిన నన్నయ్యను, మన్యం పితూరిని రాజేసిన అల్లూరిని, భక్తి ప్రతులతో ముక్తి పదాలు పలికిన క్షేత్రయ్యను ఆయనే వాళ్లను స్వయంగా చూచిన చందంగా ఆ మూర్తులను మలచారు.
నా పేరు తారా నగేష్. నేను దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో గౌరవనీయులైన స్వర్గీయ శ్రీ రాజాజీ గారి వద్ద చిత్రకళ నేర్చుకున్నాను. చిత్రకళలో ఆయనకి ఆయనే సాటి. ఆయన వాష్ టెక్నిక్ చేయడంలో ఒక అద్భుతమైన ప్రతిభ ఆయన కనపరిచేవారు.
కొండపల్లి శేషగిరిరావు గారు వారి తర్వాత అంత గొప్ప ఆర్ట్ టెక్నిక్ ఆయన కంటే కూడా చాలా ఎక్కువగా చాలా గొప్పగా చేసేవారిని మా నా అభిప్రాయం. అటువంటి మహానుభావుని వద్ద నేను ఆర్ట్ నేర్చుకుంటాం నాకు ఎంతో ఆనందదాయకం. ఇతను ఆర్టిస్టు బాగా వేయగలడు అంటే ఆయన చేసే ఎంకరేజ్మెంటు అటువంటిది అసలు బహుశా ఏ కళాశాలలోనూ ఏ గురువు ఎవరి దగ్గర కూడా మనం చూడం. పొద్దున్న ఎనిమిది గంటలకి ఆయన మేము ఇంటి దగ్గర నుంచి సైకిల్ మీద తీసుకుని వచ్చి పదకొండు గంటల వరకు మాతో కూర్చుని మళ్ళీ ఆయన ఇంటి దగ్గర దింపి మళ్ళీ ఆయన ఇంటికి తీసుకుని వస్తే సాయంత్రం ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు మాకు అలా అలుపు లేకుండా, ఆయన అలసిపోవడం కాకుండా అలుపు అనేది మాలో రా రాకుండా చాలా ఉత్సాహపరిచి మాకు మమ్మల్ని చిత్రకారులుగా తీర్చిదిద్దిన మహామనీషి ఆయన. ఇంతటి మహానుభావుడికి సరైన గుర్తింపు లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. దానికి ఆయన శిష్యులుగా ఆయన ఆర్ట్ నేర్పినందుకు మేము ఎంత పొంగిపోతున్నామో, ఆయనకి ఏమీ చెయ్యలేకపోతున్నాం అనే బాధ మమ్మల్ని ప్రతి క్షణం కృంగదీస్తున్నాం. అయితే కనీసం ఆయన ఆర్ట్ నేర్పిన ఈ దామెర్ల రామారావు గారి ఆర్ట్ గ్యాలరీలో ఆయన స్మృతి చిహ్నంగా ఆయన విగ్రహం కనీసం అది ఆయన ఆయన చిత్రకళ నేర్పిన మా పుట్టి వాళ్ళందరూ ఏమైనా పూనుకుని ఒకటి పెడితే బాగుంటుందని.
అలాగే చిత్ర సంపదను మన రాజమండ్రి కీర్తి ప్రతిష్టలను ఓ ఒక దామెర్ల రామారావు గారిని స్ఫూర్తి తీసుకుంటే ఎంతోమంది చిత్రకారులు ఉన్నారు ఇక్కడ. ఆయన స్ఫూర్తితోనే ఈ గోదావరి తీరంలో ఉన్న చిత్రకారులు ఈ రోజున ప్రపంచ స్థాయిలో కూడా వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ మన రాజమండ్రి కళా సంపదను మనం కాపాడుకుంటూ మీరందరూ కోఆపరేషన్ చేస్తే మటుకు ఎంతోమంది కళాకారులు వస్తారు.
శిష్యులందరూ కూడా తమ సొంత భావనలు పెంపొందించుకుంటూ క్రియేటివిటీని పెంచుకుంటూ అలాగే ఆ రచన విధానం సాగాలని అనుకునేవారు. కానీ తన ఆలోచనల్ని శిష్యుల మీద రావడానికి ఆయన ఎప్పుడూ ప్రయత్నించలేదు. మా ఆయన కాకపోతే ఒక చిత్రకళలో అభివృద్ధి కోసం మొదట ఆయన బుద్ధుని జీవిత చరిత్రలు అవి చిత్రించమన్నారు. ఒక ఊహా దృశ్యాన్ని మనం ఊహించగలిగితే ఆ చిత్రాన్ని చక్కగా నిర్మించగలుగుతామనే ఆ క్రియేటివిటీ అనేది మా మనసుల్లో రావడం కోసం ఆయన ఆ పని చేశారు. తర్వాత తర్వాత మా చేత మా భావాలకు అనుగుణంగా చిత్రాలు చిత్రించినప్పుడు వాటిని సజెషన్ ఇవ్వడం అది చాలా గమ్మత్తుగా జరిగేది. కాకపోతే ఆయన ఎక్కువ మాట్లాడేవారు కాదు. తర్వాత ఎప్పుడైనా మమ్మల్ని ప్రశంసించారంటే ఒక్క చిరునవ్వు మాత్రం కనిపిస్తుండేది. ఆ చిరునవ్వుకే మేము ఎంతో పొంగిపోతుండేవాళ్ళం. ఆయన చిత్రాలు చిత్రిస్తూ పోర్ట్రేట్స్ అద్భుతంగా చేసేవారు. ఆయిల్ పెయింట్స్లోను వాళ్ళ సజీవ మూర్తులు అక్కడ నిలిచినట్టుగా మాకు కనిపించేవి. ఆయన జ్ఞాపకాలు మాలో ఎప్పుడు సజీవంగా ఉన్నాయి. ఆయన భౌతికంగా లేకపోవడం అనేది జరిగింది తప్ప ఎప్పటికీ ఆయన చిరంజీవి. ఆయన ఆయన స్ఫూర్తి గ్యాలరీలో ప్రతి ప్రతి వస్తువుకి తెలుసు. అక్కడున్న చెట్లను మాట్లాడిస్తే ఎన్నో విషయాలు చెప్తాయి నిజంగా. ఆయన రంగులు విదిల్చితే అవన్నీ ఎంతో పులకించిపోయినవి. అవి నిజంగా ఆ గ్యాలరీకి అడుగు పెడితేనే చాలు, నిజంగా మాకు ఎంతో సంతోషిస్తుంది. రాజాజీ గారి జ్ఞాపకాలు మమ్మల్ని వెన్నంటి ఉంటాయి. ఆయన స్ఫూర్తి, ఆయన ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిజంగా ఈ చిత్రకళా కార్యక్రమం అనేది రాజమండ్రిలో ఎప్పటికీ ఎప్పటికీ కొనసాగుతూ ఉండాలనే ఉద్దేశం అయింది.
ప్రముఖ చిత్రకారుడు మాదేటి రాజాజీ గారు మా చిన్నాన్నగారు. చిన్నాన్నగారు కింద కాకుండా రాజాజీ గారు మా గురువు గారుగా నేను ఎప్పుడు భావిస్తూ ఉండేవాడిని. చిన్నతనంలో నేను రాజాజీ గారి దగ్గర చిత్రలేఖనం అభ్యసించడం జరిగింది. వారి స్నేహితులు, శిష్యులు అందరితోనే నాకు మంచి సంబంధాలు ఉండేవి. తర్వాత తర్వాత నేను చిత్రకళ మానేయడం జరిగింది. రాజాజీ గారు పంతొమ్మిది వందల తొంభైలో చనిపోయిన తర్వాత ఆయన చిత్రాలు ఎక్కడున్నాయో ఏమైనాయో కూడా ఎవరికీ తెలియదు. రాజాజీ గారు స్నేహితులు ప్రముఖ చిత్రకారుడు, రచయిత శీలా వీర్రాజు గారు ఒక సందర్భంలో కలుసుకోవడం జరిగింది. వీర్రాజు గారు రాజాజీ గారి చిత్రాల గురించి నన్ను అడగడం జరిగింది. నేను దాని గురించి దొరకకపోవడం వల్ల ఆయన ఎన్నో సూచనలు చేసి రాజాజీ గారి చిత్రాలు ఎక్కడ ఉన్నా సరే సేకరించమని చెప్పి చెప్పడం జరిగింది. శీలా వీర్రాజు గారు స్నేహితులు ప్రముఖ కవి, రచయిత రంది సోమరాజు గారు విశాఖపట్నంలో ఉండేవారు. ఆ టైంలో ఆయన దగ్గర కొన్ని చిత్రాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. నేను విశాఖపట్నం వెళ్ళి వీర్రాజు గారు సూచన మేరకు రంది సోమరాజు గారిని కలుసుకోవడం జరిగింది. రంది సోమరాజు గారు వారి దగ్గర ఉన్న చిత్రాలన్నీ కూడా నాకు ఇవ్వడం జరిగింది. అలాగే రాజాజీ గారి శిష్యులు ఆసుపు అప్పారావు, టేకు ముత్యంజారావు వారి వారి దగ్గర ఉన్న చిత్రాలన్నీ కూడా నేను సేకరించే టైంలో నాకు ఇవ్వడం జరిగింది. ప్రముఖ చిత్రకారులు పిఆర్ రాజు గారు, కె రాజయ్య గారు, శంకర చలపతిరావు, ఇలాగ ఎంతోమంది చిత్రకారులు అందరూ కూడా వారి వారి దగ్గర ఉన్న చిత్రాలన్నీ నేను సేకరిస్తానన్న టైంకి నాకు ఇవ్వడం జరిగింది. నేను పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఏడు సంవత్సరం వరకు ఎంతో శ్రమపడి ఎన్నో చిత్రాలను సేకరించడం జరిగింది. నేను సేకరించిన ఈ చిత్రాల్లో ఎంతోమంది మిత్రులు, స్నేహితులు అలా అందరూ కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇందులో ప్రధానంగా పడాల వీరభద్రరావు, కీర్తిశేషులు గంధం నాగసుబ్రహ్మణ్యం గారు, ఇంకా ఎంతోమంది మిత్రులు నాకు సహకారం చేసి నేను ఈ ఈరోజు ఈ చిత్రాలన్నీ సేకరించడానికి ఎంతో ఉపకారం చేశారు. ఇంతవరకు నేను సేకరించిన చిత్రాలన్నీ కూడా భద్రపరచడం జరిగింది. ఇక ముందట ఈ చిత్రాలన్నీ ప్రభుత్వం కానీ కళాభిమానులు కానీ సక్రమైన మార్గంలో ప్రిజర్వ్ చేస్తే భావితరాలకు ఈ చిత్రాలన్నీ సజీవంగా ఉంటాయని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. రాజాజీ గారు ఎంతో శ్రమతోని కష్టంతో ఎన్నో కష్ట నష్టాలు పడి ఈ చిత్రాలన్నీ చిత్రించడం జరిగింది. ఇంకా ఎన్నో చిత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఎవరికి కూడా తెలియదు. ఆయన ప్రచురించిన తూలిక మాసపత్రికలు కూడా కొన్ని మేము సేకరించడం జరిగింది. ఇంకా అవి సేకరించవలసిన ఎన్నో ఉన్నాయి విషయాలు. రాజాజీ గారు మొత్తం జీవిత చరిత్ర అంతా ఒక పుస్తకం కూడా ప్రచురించాలని చెప్పి మేము సన్నాహాలు చేస్తున్నాం. కళాభిమానులు, స్నేహితులు వారందరూ కూడా మేము చేసే ఈ కార్యక్రమాన్ని చేయూతనిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
విదేశీ నూతన పోకడలను గూర్చి, దేశీయ ప్రాచీన కళా రీతుల గురించి, చారిత్రాత్మక కళా సంపద గూర్చి అధ్యయనాలతో సరిపోలేదు ఆయన కృషి. కలం నుంచి రచనలు జాలువారితే కుంచె నుంచి అద్భుత కళాఖండాలు రూపుదాల్చాయి. దామెర్ల రామారావు ఆర్టు గ్యాలరీలో ఏర్పాటైన జాతీయ చిత్రకళా వర్క్షాపుకు విచ్చేసిన చిత్రకారులు జూలై పదిహేనున కంచుమర్తివారి వీధిలోని రాజా బైండింగ్ వర్క్స్కు విచ్చేసి ప్రముఖ చిత్రకారులు మాదేటి రాజాజీ చిత్రలను సందర్శించారు. ఈ సందర్భంగా జేఎన్టీయూ పెయింటింగ్ విభాగం హెడ్ ప్రొఫెసర్ గౌరీశంకర్ మాట్లాడుతూ రాజాజీ చిత్రించిన చిత్రాలను ప్రభుత్వం కొనుగోలు చేసి ఆయన కోసం ప్రత్యేకంగా గ్యాలరీ నిర్మించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ఎంతో శ్రద్ధతోనూ శ్రమతోనూ జీవితాన్ని చిత్రకళకే త్యాగం చేసిన రాజాజీ పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించడం తగదన్నారు. కనీసం దామెర్ల రామారావు గ్యాలరీలోనే ప్రత్యేక విభాగాన్ని నిర్మించి ఆయన చిత్రాలను భద్రపరచాలని సూచించారు. రాజాజీ చిత్రించిన ఫిగరేటివ్ వాష్ టెక్నిక్ చిత్రాలు అద్భుతంగా ఉన్నాయని, ప్రపంచ స్థాయికి ఎనదగిన రీతిలో గొప్ప కళాఖండాలు ఆయన సృజించారని రాజాజీ చిత్రాలపై తన అభిప్రాయాన్ని తెలిపారు. పి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజాజీ అద్భుతమైన కళాఖండాలు సృజించారని చెప్పారు. ఈ చిత్రాలను ఢిల్లీలోని నేషనల్ గ్యాలరీలో ప్రదర్శనకు పెట్టాలని సూచించారు. టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఆయన చిత్రాలను భారతదేశమంతటా ప్రదర్శించాలని, ముఖ్యంగా ఢిల్లీ, బొంబాయి, కోల్కతా, మద్రాస్ తదితర ప్రధాన నగరాల్లో తప్పక ప్రదర్శనలు ఏర్పాటు చేయాలని, ఇంత గొప్ప చిత్రకారునికి విస్తృతమైన ప్రచారం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. సెంట్రల్ లలిత కళా అకాడమీ సభ్యులు పిఆర్ రాజు మాట్లాడుతూ రాజాజీ నీలిరంగుల చిత్రాలు చాలా బాగున్నాయన్నారు. ప్రస్తుతం కొన్ని చిత్రాలు పాడవుతున్న దృష్ట్యా వీటికి సరైన విధంగా సంరక్షణ చర్యలు చేపట్టాలన్నారు. ఆయన బంధువులు రాజాజీ చిత్రాలను బొంబాయిలోని జహంగీర్ ఆర్ట్ గ్యాలరీలో ప్రదర్శనకు పెట్టాలని కోరారు. రాజాజీ చిత్రాలను ఫోటోలు తీసి ఢిల్లీ లలిత కళా అకాడమీ నేషనల్ ఆర్ట్ గ్యాలరీకి అందజేయాలని సూచించారు. బొంబాయికి చెందిన ప్రముఖ చిత్రకారులు షామెంద్ మాట్లాడుతూ జహంగీర్ ఆర్టు గ్యాలరీలో రాజాజీ చిత్రవుల ప్రదర్శన ఏర్పాటు చేయడానికి సహకరించగలనని హామీ ఇచ్చారు. ఇందుకుగాను ఆర్టు గ్యాలరీ సెక్రటరీకి ఒక లేఖను పంపాల్సిందిగా రాజాజీ బంధువులు రవిప్రకాష్కు సూచించారు. సురేష్ రావారి, బేలే, అమృతలాల్ వేగడ ప్రభృతులు రాజాజీ చిత్రాలను ప్రశంసించారు.
టెక్నిక్ను వంట పట్టించుకోవడమే కాదు, దాన్ని సొంత శైలితో మలచి అబ్బురపరచడమే ఆయనలోని కొత్త టెక్నిక్. బెంగాలు వాసి అరవలం టాగోర్ మాత్రమే జపాన్ టెక్నిక్తో బొమ్మలు వేసేవారు. దీనిని చేబూని చిత్రించిన ఆయన చిత్రాలు విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్నాయి. కొంచెం కష్టంతోనూ శ్రమతోనూ కూడుకున్న ఫిగరేటివ్ వాష్ టెక్నిక్తోనూ ఆయన వేసిన చిత్రాలు ఉన్నాయి. ప్రపంచ తెలుగు మహాసభలు సందర్భంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆయన చిత్రించిన భువన విజయం, విజయవాడలో ఆంధ్ర ఆర్ట్స్ అకాడమీ నిర్వహించిన పోటీల కోసం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వేసిన మొఘల్ వైభవం, ఇంకా పాదుకలు, హుక్కా వంటి తదితర చిత్రాలు ఆయన కీర్తి ప్రతిష్టల్ని మరింత ఇనుమడింపజేశాయి. అవార్డులు, బహుమతులు స్వీకరించే వారికన్నా ఇచ్చేవారు ఉన్నతులు అయితే వారితో వాటి కీర్తి మరింత ఇనుమడింపజేస్తాయి. కానీ అలాంటివెన్నో స్వీకరించిన రాజాజీతో అవార్డులే వన్నె తెచ్చుకున్నాయి. High court chief justice Avula Sambasivarao, reserve bank governor Malhotra, మాజీ రాష్ట్రపతి వివి గిరిల నుంచి అవార్డులు అందుకున్నారు. తన జీవితాన్ని నిజమైన కళాకారుడిగా కళారంగానికే అంకితం చేసుకున్న ప్రముఖ చిత్రకారుడు ఎం రాజాజీ సాన్నిహిత్యంలో ఆయనను చూసి కళను ఒక తపస్సులా స్వీకరించి నిస్వార్థంగా ఆరాధించడం ఎలాగో తెలుసుకున్నాను అంటారు కవి, రచయిత, చిత్రకారులైన శీలా వీర్రాజు. వాత్సల్యం కొద్దీ స్నేహభావంతోటి శీలా తన మైనా నవలను మాదేటికి అంకితమిచ్చి తన మిత్రధర్మాన్ని రుజువుపర్చుకున్నారు. పిన్న వయసుకే గొప్ప అవకాశాలు అందివచ్చిన ఖ్యాతి రాజాజీది. బొంబాయిలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో చిత్ర ప్రదర్శన నిర్వహించినప్పుడు వీరి పినతండ్రి మాదేటి వెంకటేశ్వరరావుతో ప్రఖ్యాత చలనచిత్ర దర్శకులు శాంతారాములు సందర్శించారు. రాజాజీ చిత్రకళా ప్రతిభకు ముగ్ధులైన శాంతారాం తన వద్ద ఆర్టు డైరెక్షన్లో చేరమనటం జరిగింది. అప్పటికే మాదేటి వెంకటేశ్వరరావు సుప్రసిద్ధ దర్శకులు బిఎన్ రెడ్డి టీంలో కెమెరామెన్. కానీ శాంతారాం ప్రతిపాదనను రాజాజీ సున్నితంగా తిరస్కరించారు. అడిగిన వారికి లేదనకుండా చిత్రాలు ఇచ్చిన ఆయన వీళ్ల దగ్గర ఈ చిత్రాలుండాలనుకునే గీసిన చిత్రాలు ఉన్నాయి. రాష్ట్రంలో ప్రముఖులనదగిన ప్రతి వారి ఇంటి గుమ్మం పైన ఆ చిత్రాలు అలంకరింపబడి ఉన్నాయి. తను ఎంతో అపురూపంగా చూసుకునే చిత్రకళా సంపదను ఓర్వలేని గోదావరి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరదల్లో తనలోకి లౌక్యంగా ఐక్యం చేసుకుంది. ఓ అర్ధరాత్రి గోదావరి వచ్చి తలుపు తట్టినట్టే ఆయన జ్ఞాపకాలు గోదావరిగా ప్రవహిస్తూనే ఉంటాయి. అంతర్జాతీయంగా అద్భుత చిత్రకారుడుగా ఘనతకెక్కినా ఆదమర్చిపోయిన ఆంధ్రుల కళామతల్లి ముద్దు బిడ్డ, ఎన్నో అవకాశాలు త్రోసిరాజని సొంత గడ్డపై కళకు కొత్త సొగసులు అద్దిన కళామూర్తి రాజాజీ.